ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి మనకి bigg boss season 9 day 92 93 episode అన్నమాట. సో మనకి వచ్చేసి అండి, మనకి ఏమంటారు what a what a what a beauty అనుకుంటా సాంగ్ తోటి మనకి డే అనేది స్టార్ట్ అయిపోతుంది. అంటే అండి నిన్న లైవ్లో వచ్చేసి మనకి అదంతా చూపించలేదు మనకి ఈరోజు జరిగినటువంటి episode లో. కానీ రీతు ఎందుకు వెళ్ళిపోయింది అని చెప్పేసి చాలా షాకింగ్గా మాట్లాడుకుంటారు తనుజ అండ్ ఇమాన్యుయల్. అంటే తను 2 వీక్స్ నుండి చాలా బాగా చిల్ అయిపోయింది కదా, మేబీ దాంతో కావచ్చు. ఏ రీజన్స్ అనేది మనం ఏది చెప్పుకోలేము, ఏది మాట్లాడలేము, జనాల దృష్టిలో ఏ విధంగా ఉందని మనకేం తెలియదని చెప్పేసి ఇమాన్యుయల్ మాట్లాడుతూ ఉంటాడన్నమాట. ఎక్కువగా అంటే రీతు అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు కదా రీతు ఎలిమినేట్ అవుతుంది అని చెప్పేసి. సో దాని గురించి డిస్కషన్ అనేది జరిగింది. ఈ రోజు అంటే మనకి బిగ్ బాస్ అనౌన్స్ చేస్తారు. ఇక ఒక కెప్టెన్ గాంధీ, ఒక భరణి గారు ఒక్కరే కదా, సో డైరెక్ట్ కెప్టెన్ చేసేస్తారన్నమాట. బ్యాన్ని భరణి గారికి పెట్టేస్తారు. కళ్యాణ్కి ఆల్రెడీ టికెట్ ఫినాలేకి వచ్చింది కాబట్టి ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతానికి జరిగేటటువంటి టాస్క్లకి వాటికి సంబంధం లేదు, సంచాలకుడిగా ఉంటాడన్నట్టు. ఇంకా వచ్చేసి అండి బిగ్ బాస్ మనకి ఏమని చెప్తాడని అంటే, మీ కృషిని నెంబర్స్ తోటి పాయింట్స్ ఇస్తున్నాము, పోల్చాలి, ఎవరు ఎంత ఎఫర్ట్స్ పెట్టారు ఏంటి అనేది మీరు డిసైడ్ అయ్యి పోల్చాలి అని చెప్పేసి పాయింట్స్ ఇస్తున్నాము. ఈ పాయింట్స్ అనేది మీకు ప్రైజ్ మనీకి కనెక్టింగ్ ఉంటుంది అన్నట్టుగా చెప్తారన్నట్టు. సో ఈ పాయింట్స్ కూడా ఏంటి అని అంటే 2 మెంబర్స్ ఒప్పుకోవాలి. ఒక చిన్న గేమ్ లాగా పెట్టారు. పైనుండి మాకు ఒకటి ఏమంటారు మనకి బాల్ అనేది పడుతుంది, ఆ బాల్ని క్యాచ్ పట్టుకోవాలి. క్యాచ్ పట్టుకొని తను ఎవరికి ఎన్ని పాయింట్స్ ఇవ్వాలనుకుంటున్నాడు ఆ పర్సన్ పేరు చెప్పేసి చెప్పాలి. ఆ పాయింట్స్ చెప్తే మిగతా కంటెస్టెంట్స్ ఏంటని అంటే వాళ్ళు డిజర్వ్ కాదు, వాళ్ళు వాళ్ళకి ఆ పాయింట్స్ ఇవ్వడానికి ఓకేనా కాదా చెప్తారన్నమాట. ఇక్కడ వచ్చేసి అంటే గేమ్లో వచ్చేసి ఫస్ట్ డెమాన్ పట్టుకున్నాడు. డెమాన్ వచ్చేసి సుమన్కి అన్నట్టుగా చెప్తారన్నట్టు. ఇక్కడ వీళ్ళు వీళ్ళు ఒకటైపోయారు పాపము. ఇమాన్యుల్ అండ్ సంజన ఇద్దరు ఒకటయ్యారు అనమాట. ఇముకి ఇస్తారు, కాకపోతే ఏంటని అంటే వాళ్ళకి ఫస్ట్ నుండి ఏంటంటే సంజన వెళ్ళిపోవాలి, సంజనకి ఇవ్వద్దు. వాళ్ళకి భరణి అండ్ సుమన్ గారికి ఇద్దరికి ఎట్లాగో సంజన అంటే అస్సలుగా పడదండి. ముఖ్యంగా వచ్చేసి రీతు వెళ్ళిపోయింది కాబట్టి, సంజన వెళ్ళిపోవాల్సిన ప్లేస్లో <laughs> రీతు వెళ్ళిపోయింది కాబట్టి తనుజ కూడా నచ్చలేదు అనుకుంటా. సో తను వచ్చేసి డెమాన్ వచ్చేసి సుమన్కి 1 lakh points తోటి ఇస్తాడనమాట. చాలా ఎఫర్ట్స్ పెట్టాడు, చాలా ఆడాడు అని చెప్పేసి, చాలా స్ట్రాంగ్గా ఆడాడు అని చెప్పేసి. సో కంటెస్టెంట్స్ అందరూ ఓకే అంటారు, తనకి 1 lakh points వస్తాయి. సెకండ్ టైం వచ్చేసి భరణి పట్టుకుంటాడు. భరణి వచ్చేసి తనుజకి 2 lakhs points తోటి ఇస్తాడు. ఇక్కడ బాండింగ్ బాగా యూజ్ చేశారు అనిపించింది నాకైతే. ఏంటని అంటే కమ్యూనిటీగా వాళ్ళు వాళ్ళ కమ్యూనిటీగా ఉండేసి ఒక పర్సన్ని దూరం చేసేసారన్నమాట. మనకి వచ్చేసి భరణి వచ్చేసి తనుజకి 2 lakhs points ఇస్తాడు. నెక్స్ట్ వచ్చేసి కళ్యాణ్ పట్టుకోవచ్చు. కాకపోతే ఏంటని అంటే తనకి ఎవరు పాయింట్స్ ఇవ్వకూడదు, కళ్యాణ్కి ఎవరికి పాయింట్స్ ఇవ్వకూడదు. సో కళ్యాణ్ వచ్చేసి ఇమాన్యుయల్కి ఇస్తాడు ఎక్కువ పాయింట్స్, 2.5 lakh points ఇస్తాడు. ఇమాన్యుయల్ ఫస్ట్ అన్నిట్లో ఉన్నాడు కాబట్టి తనకి ఎక్కువ ఇచ్చిన సో నో ప్రాబ్లము. నా తర్వాత వచ్చేసి ఇమాన్యుయల్ పట్టుకుంటాడు. ఇమాన్యుయల్ వచ్చేసి సంజనకి ఇస్తా అంటాడు. సంజనకి ఏంటి అని అంటే 1.5 lakhs 1.5 1,50,000 points ఇస్తా అని అంటే సో ఎవరు ఒప్పుకోరు. డెమాన్ ఒప్పుకోడు, సుమన్ ఒప్పుకోరు, భరణి ఒప్పుకోడు. ఫస్ట్ భరణి ఒప్పుకోడు, తర్వాత సుమన్, తర్వాత డెమాన్ ఒప్పుకోడు. సో ముగ్గురు ఎట్లాగో 2 మెంబర్సే ఒప్పుకోవాలి కాబట్టి మిగతా ఒకరు ఒప్పుకోకపోయినా కానీ ఇక తనుజ ఒక్కతే మిగిలింది కాబట్టి తనుజ కూడా ఒప్పుకోదన్నమాట. సంజనకి 0 పాయింట్స్ వచ్చేస్తాయి. ఫిఫ్త్ అండి సుమన్ శెట్టి పట్టుకుంటాడు బాల్ని, తను వచ్చేసి డెమాన్ పవన్కి ఇస్తాడు. అంటే వాళ్ళు ఈ గేమ్ స్టార్ట్ అయ్యేలోపు అందరూ ఒకరొకరు సపోర్ట్ చేసుకున్నట్టుగా మాట్లాడుకుంటారు అన్నమాట. సో 1,50,000 పాయింట్స్ తోటి డెమాన్ పవన్కి వచ్చేస్తుంది. తర్వాత వచ్చేసి మనకి సంజన పట్టుకుంటుంది. సంజన పట్టుకుంటే ఏంటి అని అంటే మనకి ఏమంటారు, నాకు మిగిలింది టూ పాయింట్సే, 50,000 ప్లస్ 0 పాయింట్స్. నన్ను నేను కాపాడుకోవడానికి నాకు 50,000 పాయింట్స్ కూడా చాలా తక్కువగా, అందుకని చెప్పేసి నేను ఎవరికి ఇవ్వదలుచుకోలేదు, నేనే ఉంచుకుంటా అనుకుంటా అంటే సో ఒక ఇమాన్యుయల్ ఒప్పుకుంటాడు. ఇక్కడ ఒప్పుకోవాల్సింది ఇద్దరు కాబట్టి భరణి, సుమన్ మీరు ఎక్కువగా ఎఫర్ట్స్ పెట్టలేదు, ఎక్కువగా ఎఫర్ట్స్ పెట్టి ఆడింది భరణి ఏం ఆడిండో నాకు అర్థం అవ్వలేదు అంటే నిజంగా చెప్తున్నాను. సో తనకు ఆడినప్పుడేమో హ్యాండ్ పెయిన్ ఉంది అని చెప్పేసి, మళ్ళీ ఈ రిబ్స్లో సైడ్కి ఉందని చెప్పేసి ఒకసారి బయటికి వెళ్ళిండు, లోపలికి వచ్చేయండు, తన బదులు వేరే వాళ్ళు ఆడిర్రు. మొన్న జరిగినటువంటి టాస్క్లో అది ట్రయాంగిలే కాదు అని అన్నాడు. ఆడిన అక్కడ మట్టుకు అంటే సంజన ఆడింది, ఫస్ట్ కెప్టెన్ అయింది సంజననే. సో తనకి సపోర్ట్ చేయాలన్న అవసరమే లేదు. కొంచెం గొడవలకైనా నామినేషన్స్లో అయినా ఎక్కువగా తను కనిపించింది చేసింది. బట్ ఏంటనంటే అక్కడ వాళ్ళు వాళ్ళు కాపాడుకోవాలి. ఏంటని అంటే అక్కడ మనకి ఆ పాయింట్స్ తోటి ఏముంటుందో తెలియదు, అంటే క్యాష్ ప్రైజ్కి యూజ్ అవుతుంది అనే హింట్ ఇచ్చారు అంతే తప్పించి, కానీ ఎందుకు ఏం పరంగానే అయితే మనకి ఇంకా క్లారిటీగా ఏం చెప్పలేదు. సో అక్కడ సంజనకి 0 పాయింట్స్ అనేది వచ్చేసింది. తనకి 0 పాయింట్స్ వచ్చినాయి కాబట్టి బిగ్ బాస్ అనౌన్స్ చేస్తారన్నమాట. సో మీ ఆట అనే ఉంది బిగ్ బాస్ హౌస్లో 0 లెవెల్ ఉంది అని చెప్పేసి ఎవరికి నచ్చలేదు అన్నట్టుగా చెప్తారు. బిగ్ బాస్ అనౌన్స్ వచ్చేంత వరకు జైల్లో ఉండాలంటారు. కొంచెం ఎమోషనల్ అయిపోతుంది సంజన. తర్వాత తను వెళ్తానని అంటే తను కొంచెం స్పేస్ కావాలి నాకు అని అంటే కొంచెం డిస్టర్బ్ చేయకనని అంటే తను తనకి ఏందో ఫీల్ అయిపోతుంది. ఇంకా ఈయన ఏందో పెద్ద అందరికీ thank you అని చెప్తాడు. వాళ్ళు వాళ్ళు ఆల్రెడీ మాట్లాడుకునే ఎవరు సపోర్ట్ చేసినా చేయకపోయినా కానీ భరణి గారికి తనుజ సుమన్ ఉంటుంది, తనుజకి సుమన్ భరణి ఉంటుంది. సో అక్కడ వాళ్ళు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయినప్పుడు ఏం చేయలేరు. బట్ ఇమాన్యుయల్ పార్షాలిటీ అనేది చూపించకుండా కరెక్ట్గా చేశానట్టుగా అనిపించింది. కానీ తను మనం ఏమంటారు, సంజన జైలుకి వెళ్ళడము అనేది చెప్పలేము. తనకే ప్లస్ పాయింట్ అవుతుంది కావచ్చు జనాల దృష్టిలో అయితే.
ఎందుకు అని అంటే తను ఆడింది కదా అన్నట్టుగా ఉంటుంది ఒకటి. మళ్ళీ ఇంకా ఇప్పుడు వాళ్ళకి ఇమ్యూనిటీ కోసం అని చెప్పేసి బిగ్ బాస్ ఒక చిన్న గేమ్ అనేది పెడతారు. ఫస్ట్ రౌండ్ అనేది ఉంటుంది, ఫస్ట్ ఛాలెంజ్ అనేది ఉంటుంది. అందులో మనకి సంచన అనేది పార్టిసిపేట్ చేయకూడదు. కళ్యాణ్ వచ్చేసి తను ఆల్రెడీ టికెట్ టు ఫినాలే వచ్చింది కాబట్టి తను సంచాలకుడుగా ఉంటాడు. ఇంకా లాస్ట్ అండి గేమ్. ఈ గేమ్లో వచ్చేసి పాయింట్స్ ఉంటాయన్నమాట. ఇందులో వచ్చేసి సంజన ఆడడం అనేది ఉండదు ఫస్ట్ ఛాలెంజ్కి అయితే. అంటే బిగ్ బాస్ చెప్పలేము. ఇందులో భరణిని డైరెక్ట్ క్యాప్టెన్ చేశాడు కాబట్టి ఇమ్యూనిటీ ఉండదు అని ఇచ్చారు. కాకపోతే మరి తనకి వచ్చినటువంటి పాయింట్స్ తోటి తనకి ఏమైనా యూజ్ ఉంటుందా యూజ్ ఉండదా అదైతే తెలీదు. గేమ్ మాత్రం చాలా బాగుంది, భలే అనిపించింది. ఏంటనన్నా అంటే చిన్న స్క్వేర్ అదేంటిది రెక్టాంగిల్ లాగా బోర్డు ఉంది. ఫస్ట్ దానికి వచ్చేసి ఫస్ట్ సర్కిల్, ఒక సర్కిల్ ఉండేసి ఒక బాల్ని కిందకి హ్యాంగ్ అవుతూ ఉంటుంది, ఆ హోల్లో వేయాలి. సెకండ్ వచ్చేసి 2 బాల్స్ 2 హోల్స్ ఉంటాయి, అందులో పడేట్టు వేయాలి. థర్డ్ వచ్చేసి 3 హోల్స్ ఉంటాయి, 3 బాల్స్ వేయాలి. సో ఇక్కడ వచ్చేసి ఆ బాల్స్ కిందకి ఊగుతున్న కొద్దీ అవి మొత్తం చిక్కుపడిపోతూ ఉన్నాయి. కళ్యాణ్ వెళ్ళేసి తనుజకు తీశాడు, కానీ మిగతా ఎవరు అడిగినా కానీ కిందకనండి అది వెళ్తుంది అని అన్నారు. ఎవరు భరణి గారు ఎవరో పవన్ ఎవరో అన్నారు, తనుజకైతే తీస్తావు కానీ మాకు తీయవా అని చెప్పేసి అన్నారన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఇమాన్యుయల్ విన్ అయిపోయాడు. నెక్స్ట్ వచ్చేసి భరణి గారు సెకండ్ విన్ అయిపోయారా అండి. చాలా బాగా ఆడారనమాట. అది బోర్డుని పట్టుకునే విధానంలో కూడా తేడా ఉంటుంది. మళ్ళీ ప్లస్ ఆ బాల్ని మనము ఇలా పెట్టేసి ఇలా అన్నప్పుడు హైట్గా అనకుండా కొంచెం స్లోగా అన్నారు భరణి గారు అయితే. థర్డ్ వచ్చాడు డెమన్ వచ్చేసి థర్డ్ వచ్చాడు. ఫోర్త్ వచ్చేసి తనుజ, ఫిఫ్త్ వచ్చేసి సుమన్ శెట్టి గారు. సుమన్ శెట్టికి ఏంటంటే సెకండ్ రౌండ్లో చాలా టైం తీసుకున్నది. తనుజ కూడా అంతే, సెకండ్ రౌండ్ సెకండ్ 2 బాల్స్ అప్పుడు ఫస్ట్ బాల్ ఎలాగో పడుతుంది, ఒకటే బాల్ ఒకటే హోల్ కాబట్టి. సెకండ్ టైం అప్పుడు చాలా టైం తీసుకుంది అందరికీ, అది ఆడే విధానం కరెక్ట్గా తెలియనట్టుంది. సో ఇది ఫ్రెండ్స్, రేపు వచ్చే ఆడియన్స్ 20 మెంబర్స్ హౌస్లోకి వస్తున్నారు. సో ఆడియన్స్ వచ్చేసి ఏం అడుగుతున్నారు ఏంటి ఏం కథ అని అంతే అయితే రేపే తెలుస్తుంది. వాళ్ళు వస్తున్నారు అని అయితే తెలియదు. ఇంకొకటి నెక్స్ట్ లెవెల్ వచ్చేసి ఓట్ అప్పీల్ చేసుకునేందుకు ఛాన్స్ ఉంటుందని చెప్తారు. కానీ బయట నుండి ఇట్లా ఆడియన్స్ వస్తారు, 20 మెంబర్స్ వస్తారు, మిమ్మల్ని క్వశ్చన్ చేస్తారు, మీకు ఓటింగ్ అనేది అంతే జరుగుతుంది ఆ విధంగా అన్నట్టుగా అయితే ఏం ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు బిగ్ బాస్ అయితే. మనకంటే వీళ్ళు చెప్తూ ఉంటారు కదా మిగతా రివ్యూవర్స్, దాన్ని బట్టి తెలిసిందనమాట. మళ్ళీ మనకి ప్రోమోస్ అవి ఇవి ఉంటాయి కదా, దాంతో తెలిసిపోతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో వచ్చేసి. మరి ఓటు అప్పీల్ ఎవరు చేసుకున్నారు ఏంటి, ఎవరు ఎవరిని మెచ్చుకున్నారు, ఎవరు ఎవరిని రాంగ్ అన్నారు అనేది చెప్తే రేపు చూడాలి. ఇంకా ఏమన్నా ఇంకొక 1 వీక్ అంతే ఈ 7 మెంబర్స్లో ఎవరు ఉంటారో, ఎవరు ఈ కళ్యాణ్ తప్ప 6 మెంబర్స్ని డైరెక్ట్ నామినేట్ చేసేసారన్నమాట బిగ్ బాస్. ఫస్ట్ అదే చెప్పారు సాంగ్ అయిపోయాక. ఎవరు బిగ్ బాస్ నామినేట్ చేసినంత మాత్రాన అక్కడ అనేది చూసేది ఓటింగ్ తోటి కాబట్టి చూడాలి ఇంకా. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో వచ్చేసి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఉందాం ఇంకా మరి మళ్ళీ మరిన్ని విషయాలతోటి మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ మీట్ అవుదాం. బాయ్.